స్త్రీల ఆరోగ్య సంరక్షణలో గైనకాలజీ చాలా కీలక పాత్ర పోషిస్తుందని కాకినాడ నగర గైనకాలజీ ఆర్గనైజింగ్ సెక్రటరీ డాక్టర్ గీతాశ్రీ, కాకినాడ నగర గైనకాలజీ అసోసియేషన్ వర్క్షాప్ చైర్మన్ కొండమూరి సత్యనారాయణ పేర్కొన్నారు. శనివారం కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీలో పదకొండవ రాష్ట్ర స్థాయి గైనకాలజీ వర్క్షాప్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మహిళల పునరుత్పత్తి వ్యవస్థకు సంబంధించిన సమస్యలను పరిష్కరించడం, వారికి అవసరమైన వైద్య సంరక్షణను అందించడంలో గైనకాలజిస్టులు కీలక పాత్ర పోషిస్తారని పేర్కొన్నారు. ఈ వర్క్షాప్కు దేశవ్యాప్తంగా నైపుణ్యం కలిగిన వైద్యులతో పాటు యువ వైద్యులు పాల్గొనడం జరిగిందన్నారు. లాప్రోస్కోపీ, హిస్టరోస్కోపీ, మూత్రాశయ సర్జరీలలో వస్తున్న ఆధునిక వైద్య విధానాలను వివరించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ నగర గైనకాలజీ అసోసియేషన్ అధ్యక్షురాలు డాక్టర్ అనురాగమయి, జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్యకుమారి, డాక్టర్ రవికుమార్, డాక్టర్ ఉషాశ్రీ తదితరులు పాల్గొన్నారు.
వైద్య విధానం, ముఖ్యంగా ఈ గైనకాలజీ అంటే స్త్రీ గర్భకోశ వ్యాధులకు సంబంధించిన ఆబ్స్టెట్రిక్స్ గైనకాలజీ విభాగంలో డే టు డే కొత్త కొత్త డెవలప్మెంట్ అన్నీ జరుగుతున్నాయి. సో ఈ కాన్ఫరెన్స్ అన్న దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ గైనకాలజీ అసోసియేషన్ ఏం చేసిందంటే, ఎవ్రీ ఇయర్ రాష్ట్రంలో ఒక్కొక్క ముఖ్య పట్టణంలో ఈ కాన్ఫరెన్స్ జరపాలని చెప్పి నిర్ణయించారు. ఈ కాన్ఫరెన్స్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ఆబ్స్టెట్రిక్స్ గైనిక్ విధానంలో కొత్త కొత్త శస్త్రచికిత్స విభాగాలు కానీ, లేదంటే ట్రీట్మెంట్ విభాగాలు కానీ, కొత్త కొత్త మందులు, వాళ్ళ వైద్య విధానం వాళ్ళకి ప్రజలకి అందుబాటులో ఉండేటట్టు, తక్కువ ఖర్చుతోటి సామాన్య స్త్రీకి కూడా మంచి వైద్యం అందేటట్టు దృష్టిలో పెట్టుకొని మా ఫాగ్సి అంటే Federation of Obstetrics and Gynaec Society of India అని ఒక ఆల్ ఇండియా బ్రాంచ్ ఉంది. వాళ్ళ యొక్క పిలుపుని పురస్కరించుకుని మేము ఇక్కడ కాకినాడలో ఈ గైనకాలజీ కాన్ఫరెన్స్ చేస్తున్నాం. మా ఆర్గనైజింగ్ సెక్రటరీ గీతశ్రీ గారు చెప్పినట్టు ఈ కాన్ఫరెన్స్కి దేశం నలుమూలల నుంచి, రాష్ట్రం నుంచి కూడా పన్నెండు వందల మంది డెలిగేట్స్ వచ్చారు. ఇది రెండు రోజుల కాన్ఫరెన్స్. ఇది నిన్న జరిగిన వర్క్షాప్ కానీ, ఈ రోజు జరిగిన కాన్ఫరెన్స్ డెలిగేట్స్ కూడా, ఇవన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది. మాకు డెలిగేట్స్ కూడా అందరికీ కూడా మీ ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా గొప్పగా ఏర్పాటు చేసాం. Thank you very much.
ఈరోజు రంగరాయ మెడికల్ కాలేజ్లో ఆహ్, స్త్రీల వ్యాధుల గురించి ఆహ్, అదేంటి ఆరోగ్యకరమైన జీవన విధానం ప్రతి స్త్రీకి ఆహ్, హక్కున్నది అని చెప్పి అనే ఒక వర్తమానాన్ని మేము మేము ఏంటంటే ఒక స్లోగన్ని ముందుంచుకొని ప్రతి వ- స్త్రీకి కూడా నాణ్యమైన వైద్యం అంటే ఆ, ఇప్పుడు అదేంటి లేడీస్కి చాలా మందికి ఆ, ఇప్పుడు మామూలుగా జరిగే స- శస్త్రచికిత్సల్లో నార్మల్ విధానాలు కాకుండా లాప్రోస్కోపీ ద్వారా, హిస్టరోస్కోపీ ద్వారా, ఇంకా ఆధునిక వైద్య విధానంలో ఆ, దీని ద్వారా ఇక్కడ అందరూ డాక్టర్స్కి అవగాహన కల్పించి దాని ద్వారా మంచి క్వాలిటీగా అయిన కేర్ని అందించాలనే ఉద్దేశంతో మేము ఈ కాన్ఫరెన్స్ అరేంజ్ చేశాము. ఈ కాన్ఫరెన్స్కి ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి, భారతదేశం నుంచి కూడా ప్రముఖ వైద్యులు ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేసి వారి యొక్క అడ్వాన్స్డ్ సైన్సెస్ అని ఆధునిక వైద్యాన్ని ఇక్కడ ఉన్న ఆ, ఏంటి వైద్యులతో షేర్ చేసుకుంటున్నారు. ఇది ఫ్యూచర్లో అందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉండి మనం కాకినాడలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా నూతన వైద్య విధానాలతో వైద్యం చేయడానికి వైద్యం సహకరిస్తుందని ఆ, మేము ఆశిస్తున్నాము. ఇది ఈ రంగరాయ వైద్య కళా ప్రాంగణం కళాశాల ప్రాంగణంలో ఈ పదమూడవ తేదీ, పన్నెండవ తేదీ, పదమూడవ తేదీ మేము జరుపుతున్నాము.